హాయ్, మీరు చూస్తున్న ఈ చెట్టు మునగ చెట్టు. మునగ చెట్టు కాయతో పాటు ఆకులో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కణాలు దెబ్బతినకుండా రక్షించగల రోగనిరోధక వ్యవస్థను పెంపొందింపు చేస్తాయి. గ్లూకోజ్ స్థాయిని తగ్గిస్తాయి. వాపును కూడా నియంత్రిస్తుంది బాగా. మునగాకుతో ఇప్పుడు నేనేం చేస్తున్నానో చూడండి. ముందు రెండు కప్పులు బియ్యం అయితే తీసుకున్నాను. ఆ బియ్యాన్ని బాగా చక్కగా శుభ్రం చేసేసి కడిగి రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. రైస్ నేను పెట్టట్లేదు ఇక్కడ, మా మమ్మీ పెడుతుంది. రైస్ బాగా నీట్గా క్లీన్ చేయండి, ఎందుకంటే వీటిల్లో కూడా ఎన్నో పురుగు బుట్ర ఉంటాయి. క్లీన్ చేసి కుక్కర్ అయితే పెట్టేశాను. ఆ కుక్కర్ పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు రైస్ని కుక్ చేసుకోవాలి. వన్ is to two రేషియోలో రైస్లో వాటర్ అయితే పోసుకుంటాం. అందరికీ తెలిసిన విషయమే కదా, అన్నం వండటం ఎవరికైనా వచ్చు కదా. పప్పులో మునగాకు ఇవన్నీ ఎప్పుడు కామన్గా ఉండేవే కదా. పిల్లలు ఇష్టంగా తినే రైస్ ఐటెం చేస్తే ఎలా ఉంటుంది? నేను ఇప్పుడు చేస్తున్నా. ఇప్పుడు పొయ్యి వెలిగించి బాండీ అయితే పెట్టేసుకున్నాను నేను. అందులో ఎండుమిర్చి రెండు లేదా మూడు వేసుకుని చిటపట్లాడించేసి, ఆ తరువాత అందులో ధనియాలు నేను జూజాయిగా కొలత లేకుండా వేసేస్తున్నాను. నా గుప్పిడితో చిన్న గుప్పిడి తీసుకున్నా. తరువాత జీలకర్ర, ఈ మూడు వేసి జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి ఈ మూడు వేసి బాగా వేయించండి. ఇవి వేగుతూ ఉన్నప్పుడు తెల్ల నువ్వులు తీసుకున్నా, ఒక గుప్పిడి తెల్ల నువ్వులు వేసి అవి కూడా బాగా చిటపటమనేంత వరకు బాగా వేయించండి. ఇవి వేగుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందాక కడిగి ఆరబెట్టుకున్న మునగాకును కూడా ఇందులో వేసి కొంచెం మగ్గనివ్వండి. దీనిలో నూనె నెయ్యి ఏమీ వేయలేదు. ఒట్టి బాండీలోనే ముందు ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, ఆ తరువాత మునగాకు వేసి ఆ చివరిలో మునగాకు వేగిపోయాక నాలుగైదు వెల్లుల్లి రమ్మలు, కొంచెం చింతపండు వేసుకోండి, ఎందుకంటే మునగాకు చిరుచేదుగా ఉంటుంది. ఇప్పుడు ఇవి బాగా ఫ్యాన్ గాలికి చల్లారబెట్టేసుకోండి. చల్లారిన తర్వాత నేనైతే మొత్తం మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసేసి మిక్సీకి వేసేసుకుందాం. ఇవన్నీ కలిపి మిశ్రమం అంతా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టాక నాకు చూడండి ఎలా పొడి పొడిగా చక్కగా వచ్చిందో. ఇలా పొడి పొడిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈలోగా మనం అన్నం వండుకున్నాం కదా, ఆ అన్నం కొంచెం పొడి పొడిలాడేటట్టు మొత్తం కదిపి నీట్గా పొడి పొడిలాడేటట్లు చేసుకొని కొంచెం ఆరబెట్టుకోండి, ఎందుకంటే పొడి పొడిగా ఉంటుంది, గడ్డ కట్టుకొని శుద్ధ శుద్ధలాగా లేకుండా నీట్గా పొడి పొడిలాడేటట్లు ఉంటుంది అన్నాన్ని ఇలాగ కలిపితే. ఇది చల్లారుతూ ఉండేలోపు మనం పొయ్యి మీద మరోసారి బాండీ పెట్టుకుందాం. ఈ బాండీలో మూడు నుండి నాలుగు స్పూన్లు ఫ్రెష్గా చేసుకున్న ఇంట్లో చేసిన నెయ్యి వేశాను నేను. అందులో కొంచెం పోపు దినుసులు వేసి వేయిస్తున్నాను. ఈ పోపు కొంచెం వెచ్చబడిన తర్వాత అందులో కరివేపాకు వేసి కా కొంచెం సేపు చిటపటలాడించిన తర్వాత అందులోకే నేను ఇంట్లో తయారు చేసిన చల్ల మిరపకాయలు వేద్దాం, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు ఎప్పుడు వేసేవే కదా, అందుకని చల్ల మిరపకాయలు వేస్తే మధ్యలో కొరుక్కుని ఉప్పు ఉప్పుగా తగులుతా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని చల్ల మిరపకాయలు వేశాను. మీకు ఇష్టం లేకపోతే మామూలు పోపులాగా ఎండు మిరపకాయలైనా వేసుకోవచ్చు. ఒక ఫ్యూ మినిట్స్ వేగనిద్దాము. ఇవి వేగాక కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న మునగాకు పొడి మిశ్రమం ఉంది కదా, అది మొత్తం నేను ఈ బాండీలో వేసేసుకుంటున్నాను. వేసి అంతా చక్కగా కలిసేటట్టు తిప్పుకున్నాను. ఆ తరువాత ఇందాక వండి చక్కగా తయారు చేసి పెట్టుకున్న రైస్ ఇందులో కలిపేద్దాం. రైస్ వేసాక అదంతా బాగా కలిసేటట్లు చక్కగా మొత్తం కలిగి తిప్పుకోవాలి. పైకి కిందకి మొత్తం కలిగి తిప్పాలి. ఈలోగా మిరియాలు తీసుకొని ఆ మిరియాల్ని కొంచెం మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోండి. మనం పెద్దగా ఎండుమిర్చి అవి యాడ్ చేయలేదు కాబట్టి స్పైసీనెస్ కోసం నేను కొంచెం మిరియాల పొడి అయితే వేస్తున్నా. దానివల్ల ఫ్లేవర్ బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది. కొంచెం రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేశాను, సరిపోలేదు కాబట్టి ఫైనల్గా ఇంకో త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకుందాం. జీడిపప్పు పలుకులతో, చింతపండు పులుపుతో, స్పైసీగా, మిరియాల ఘాటుతో భలేగా ఉంది మునగాకు రైస్. ఇలా పల్లెటూరులో న్యాచురల్గా దొరికే వాటితో రైస్ అవి చేసి పిల్లలకి అలవాటు చేస్తే హెల్తీగా వెల్తీగా బతికేయచ్చు.